హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ మెత్తని పకోడీలు. ఈ పకోడీలు వర్షం పడుతున్నప్పుడు, చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఈ పకోడీలను చేసుకొని తింటే ఆహా అనాల్సిందే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Welcome back to our channel. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలి. అందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద పెద్దగా ఉల్లిపాయలను కట్ చేసుకొని అవి, కొంచెం కరివేపాకును చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం సోడా ఉప్పును వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. పిండి కలుపుకున్న వెంటనే పకోడీలు వేసేసుకోవచ్చు. దీన్ని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిన్న చిన్న పకోడీలను వేసుకోవాలి. చిన్ని చిన్నవి అయితే బాగా వేగి తినేటప్పుడు చాలా బాగుంటాయి. మరీ ఎక్కువ కాకుండా ఆయిల్కి సరిపడినన్ని పకోడీలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఆగి ఒక గంట తీసుకొని దాన్ని లైట్గా అలా కలుపుతూ ఉండాలి. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ పకోడీలు ఇలా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవడమే. అంతే, మన టేస్టీ ఎమ్మీ మెత్తని పకోడీలు రెడీ అయిపోయాయి. ఇలాగే ఇంకొక వాయి పకోడీలు వేసుకుందాము. చేతితో ఎక్కువ పిండి తీసుకొని చిన్న చిన్నగా ఆయిల్లోకి వదులుకుంటూ ఉండాలి. అలవాటు లేని వాళ్ళు జాగ్రత్త అండి, ఎందుకంటే చేతికి సెగ తగులుతూ ఉంటుంది కదా, జాగ్రత్తగా వేసుకోండి. ఇలానే అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసేసుకోవడమే. ఈ పకోడీలు మా అమ్మ చేస్తుందండి. పకోడీలు చాలా simple గా చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. పిండి కలిపినంతసేపు పట్టదు పకోడీలు చేసుకోవడానికి, చేసినంతసేపు పట్టదు తినడానికి కూడా. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పకోడీలు తీసేసుకోవడమే. అంతే అండి, చాలా easy గా మెత్తని పకోడీలు రెడీ అయిపోయినట్లే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.